పోయినది కదా. కావున దీనికి ఏమి ఉపయోగము చేసేదాము నువ్వే చెప్పు కదా.
ఓహో బాలక, ఓహో బాలక, ఆ మొదలు మూర్ఛనందిన ఇద్దరు బాలుల బాలకులను సంజీవపుల్ల మోపి మో లేపు కదా.
ఆహా, వచ్చే లేప్తిని కదా.
ఓహో బాలక, ఆ ఆదిశక్తి వస్తున్నది, ఆ ఆదిశక్తి వస్తున్నది, ఆ స్నానం చేసి వస్తున్నది. ఆ శక్తి బ్రహ్మాస్త్రం వేయము కదా, అది భస్మము.
తాతగారు, నీవు చెప్పినట్లు ఆ శక్తి శక్తిని ఇప్పుడే బూడిద చేస్తిని. ఇంకేమి చేయవలను వివరంగా తెలుపుము కదా.
ఓహో బాలక, ఆ బూడిదను ఐదు భాగాలు చేసి ఆ బూడిద పైన సంజీవపుల్ల మోపుము కదా.
ఓ తాతగారు, ఇప్పుడు వీరిని లేపుతిని, వారు నిలబడి ఉన్నారు. ఇంకేమి చేయవలను తెలుపుము కదా. ఓ తాతగారు, ఆ యొక్క బూడి బూడిదను ఐదు భాగాలు చేస్తిని. ఇంకా ఏమి చేయవలను తెలుపుము కదా.
ఓహో బాలక, ఆ స్త్రీల పేర్లు పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతి అని, భద్రకాళి, మహాకాళి. ఓ బాలక శంకర, నువ్వు పార్వతీదేవిని పెళ్ళాడము. ఓ బాలక విష్ణుమూర్తి, నువ్వు లక్ష్మీదేవిని పెళ్ళాడవలెను. ఓ బాలక బ్రహ్మదేవ, నువ్వు సరస్వతిని పెళ్ళాడము కదా. మిగిలిన స్త్రీలు మిగిలిపోతారు కదా. నేను బ్రాహ్మణులను పిలిచి నా చేతుల మీద అక్షంతలు వేసి కళ్యాణం చేసేదను కదా. శంకరుడు ఉండేది ఎండికొండ అనగా కైలాసము, విష్ణుమూర్తి ఉండేది వైకుంఠము, బ్రహ్మదేవుడు ఉండేది సత్యలోకము. ఆ శంకరుడు నీలమేఘ ఛాయ ఉన్నవాడు ఆకాశము. ఆ బ్రహ్మదేవుడు ఆ గుడ్డు నుండి సగభాగమై సూర్యుడు, సగభాగము చంద్రుడు, వారితో ఆకాశము, వారితో ఆకాశము ప్రపంచమంతా పుట్టును కదా.
అయితే ఈ విధంగా ఆ యొక్క బాలుడు తాతైన జాంబవంతుడి దగ్గరకు పోయి, తాతగారు నువ్వు చెప్పినట్లనే ఆ ఆదిశక్తి దగ్గర ఉన్న త్రిశూలాన్ని, మాయపుత్ర పుల్ల, సంజీవ పుల్ల మొదలగునవి అన్ని తీసుకున్నాను. ఆ ఆదిశక్తి గంగానదిలో స్నానం చేయడానికి పోయినది. మరి ఏం చేయాలంటే, ఓ బాలక, అదిగో ఆ గంగానదిలో స్నానం చేసి ఆదిశక్తి వస్తున్నది, ఆమెకు భస్మం చేయాలని ఆ యొక్క శంకరుడు ఆదిశక్తిని భస్మం చేసినాడు. తాతగారు నువ్వు చెప్పినట్లనే నేను భస్మం చేసింది. ఈ బూడిదను ఏమి చేయాలంటే, ఓ బాలక, ఫస్ట్ ఇద్దరు బాలులు మూర్ఛనంటున్నారు, వారిపై సంజీవ పుల్ల వేసి వారిని లేపు అంటే ఇంతకుముందు మూర్ఛపోయిన ఆ యొక్క బాలుని ఇద్దరు లేపినాడు. తాతగారు నువ్వు చెప్పినట్లనే వారు లేచి నిలబడితే మరి ఈ ఆదిశక్తి భస్మంగానే ఆ యొక్క భస్మమైన బూడిదను ఐదు భాగాలుగా చేసినాడు. అందులో నుంచి పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురిని పుట్టించినాడు. మిగిలిన ఇద్దరిని వాళ్ళు స్త్రీ శక్తులుగా మిగిలిపోతారని చెప్పినాడు. అప్పుడు ఓ శంకర, నీవు పార్వతీదేవిని పెళ్ళాడు, విష్ణుమూర్తి నువ్వు లక్ష్మీదేవిని పెళ్ళాడు, బ్రహ్మదేవ నువ్వు సరస్వతిని పెళ్ళాడు. మీరు శంకరుడు ఉండేది కైలాసము, విష్ణుమూర్తి ఉండేది వైకుంఠము, బ్రహ్మదేవుడు ఉండేది సత్యలోకము. మీరు పెళ్ళాడమని ఆ యొక్క జాంబవంతుడు ఆ చెప్పగానే ఇప్పుడు ఆ యొక్క బ్రహ్మదేవుని, విష్ణుమూర్తిని, శంకరుని పెళ్లి. మరి ఇప్పుడు ఎవరైతే ఆ యొక్క వైద్యం తెచ్చి వాళ్ళు తీసుకొని స్టేజ్ పైకి రావాలి. ఒక ఐదు మంది ఆడపిల్లలు రండి, వైద్యం పెట్టండి.